TMREIS ఉపాధ్యాయ మిత్రులకు శుభ సాయంత్రం. ఈరోజు PRGTA మన గౌరవ సెక్రటరీ గారు, డిప్యూటీ సెక్రటరీ గారు, మిగతా అడ్మిన్ ఆఫీషియల్స్తో సుదీర్ఘంగా కొన్ని సమస్యల గురించి చర్చించడం జరిగింది. అందులో ముఖ్యంగా త్రీ వన్ సెవెన్ అలొకేషన్స్ మన గవర్నమెంట్ మొన్న ముప్పై ఒకటి తారీఖు వరకు టైం ఇచ్చింది. దానికి మనకు ఇప్పటికే సబ్మిట్ చేశారు త్రీ వన్ సెవెన్ ఆల్ గ్రౌండ్స్లో ఒక లోకల్ వదిలేసి మిగతా మెడికల్, స్పౌజ్, విడో అవన్నీ కూడా చేశారు. దానికి ఈరోజు సెక్రటరీ గారు ఒక కమిటీ ఫార్మేషన్ ఉంటుంది ఈ వారంలో. ఆ కమిటీ ఫార్మేషన్ ఉండి ఆ కమిటీ ఎవరికి ఎలా ఇవ్వాలని డిస్కస్ చేసి ఒక్కొక్కరిని పిలిచి ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎవరికి ఎటువంటి జరగకుండా, తావు లేకుండా చేస్తారు. కంపల్సరీగా ఈ ముప్పై తారీఖులో కూడా గవర్నమెంట్ రిపోర్ట్ వెళ్తుంది. ఎన్ని అడ్జస్ట్మెంట్స్ అవుతాయని దాని మీద చర్చిస్తారు. మిగతా మ్యూచువల్ ప్రాసెస్ గురించి కూడా ఈ రోజే వాళ్ళకి ఈరోజు చెప్పాము మేము. ఈ రోజే పని స్టార్ట్ అవుతుంది. ఈ రోజు మెయిల్స్ అందరి ప్రిన్సిపల్స్కి మెయిల్స్ వచ్చేస్తాయి. ఎవరైతే mutual three one seven mutual teachers ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలి. అది కూడా ఈ కమిటీ నిర్ణయించి కంప్లీట్ చేస్తారు, త్రీ వన్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. ముఖ్యంగా ఇంకొకటి అరైజింగ్ వేకెన్సీస్ గురించి, ఇది కొన్ని షెడ్యూల్ సీఎం ప్రోగ్రామ్స్ మిగతా ప్రోగ్రామ్స్ వచ్చినందువల్ల కొంచెం ముందుకెళ్ళిందని ఈ నెలలో A A S pay fixation promoted employees అయిన తర్వాత కంపల్సరీగా జనవరిలో ఇనిషియేట్ చేసి కంప్లీట్ చేస్తామని చెప్పారు. మేము అందుకు హండ్రెడ్ పర్సెంట్ ప్రమోషన్స్ ఇవ్వాలి. టీజీటీ మ్యాథ్స్ కానీ తెలుగు కానీ ఇంకా వేరే సబ్జెక్ట్ కూడా వాళ్ళు పీజీటీ హండ్రెడ్ పర్సెంట్ ఇంటేక్ వల్ల నష్టపోయారు కాబట్టి కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ప్రమోషన్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సెక్రటరీ గారు ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. ఏజీఐ ఏఎస్ ఒక ఉర్దూ ఒకటి కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి. ఈ రోజు కూడా ఒక ఆర్ట్ అండ్ స్టాఫ్ నర్స్ ఒకటి మిగిలింది, అది కూడా త్వరలోనే అయిపోతుంది, దాని మీద ఎటువంటి అది లేదు. ప్రొబేషన్ డిక్లరేషన్ ఎవరైతే కాలేదు ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, పోలీస్ ఇన్సిడెంట్స్ వల్ల, ఇంకా వేరే వేరే ఇష్యూస్ వల్ల మేము కూడా ఒక గూగుల్ షీట్ చేస్తాము. ఆ గూగుల్ షీట్లో విజయ్ కుమార్ గారు మీకు షేర్ చేస్తారు, అది ఫాలో చేస్తే ఈజీగా అయిపోతుంది. ఇదివరకు కూడా ఏజీఎల్ అవన్నీ కూడా అట్లానే క్లియర్ అయ్యాయి కాబట్టి మేము ఇది ఇనిషియేట్ తీసుకొని క్లియర్ చేస్తాము. ఇంకోటి language exemption order very soon ఈరోజు మరీ మరీ చెప్పాము. పేపర్ ఫైవ్ పాస్ చేయని వాళ్ళది ప్లస్ నలభై ఐదు ఏళ్ళు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళది కూడా ఎగ్జామ్షన్ ఆర్డర్స్ కంపల్సరీగా మేడం రాసుకుంది డైరీలో, కంపల్సరీ ఈ వారం రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు. మేము కూడా ఫాలో అప్ చేస్తాము. మిగతా డిసిప్లినరీ కేసెస్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఈ రోజు కూడా మా దగ్గరికి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళే కూడా అయిపోయినాయి, అవి కూడా త్వరలోనే అయిపోతాయి. సీసీఎల్ గురించి మాట్లాడడం జరిగింది సెక్రటరీ గారితో, దాని గురించి త్వరలోనే ప్రిన్సిపల్స్తో డిస్కస్ చేసి ఇస్తామని చెప్పారు. ఒకటి క్రిస్మస్ సీసీఎల్, పోయిన సంవత్సరం మనకు ఒక సర్క్యులర్ వచ్చింది హెడ్ ఆఫీస్ నుంచి, క్రిస్మస్ పండుగ అప్పుడు హాలిడేస్లో పనిచేసిన వాళ్ళకు మళ్ళీ జూ జనవరి ముప్పై వరకు హాలిడేస్ ఆ సీసీఎల్ లాగా ఇస్తారు. అది కంపల్సరీ ఈసారి కూడా ఎటువంటి సర్కులర్ రాదు, కంపల్సరీ అదే సర్కులర్ ఫాలో అవుతుంది.
కాబట్టి మీరు అందరూ కూడా టెన్షన్ పడాల్సింది లేదు. అదే సర్కులర్ నెక్స్ట్ మళ్ళీ సర్కులర్ వచ్చే వరకు అదే సర్కులర్ ఉంటుంది. కాబట్టి సీసీఎల్లో పని మన క్రిస్మస్ హాలిడేస్లో పనిచేసే వాళ్ళకు కంపల్సరీగా సీసీఎల్ వస్తుంది. జనవరి వరకు ముప్పై వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి పీటీలు పీడీవీలు చాలా మంది కొత్త పీటీలు వచ్చినందుకు కొంతమంది తీసివేయబడ్డారు మన సొసైటీలో. మేము కూడా వచ్చి ఆ రోజు సెక్రటరీ గారికి విన్నవించడం జరిగింది. వాళ్ళది కూడా ఫైల్ మూవ్ అవుతుంది. ఒక పదిహేను రోజుల్లో వారికి వాళ్ళకు కూడా ఒక హెడ్ ఆఫీస్లో త్రీ మెన్ కమిటీ వేసి ఏ ప్రాతిపదికన ప్రాతిపదికన వాళ్ళని తీసుకోవాలని ఆలోచిస్తారు. వాళ్ళు చాలా మెసేజ్లు వాయిస్ మెసేజ్ పెడుతున్నారు, కాల్ చేస్తున్నారు. Don't worry, వాళ్ళ హెడ్ ఆఫీస్లో వర్క్ నడుస్తుంది. పదిహేను రోజుల్లో మీకు కూడా మళ్ళీ అపాయింట్మెంట్స్ వస్తాయి, వింటారు. ఇంకా మెడికల్ రియంబర్స్మెంట్ కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, శాంక్షన్ అయిపోయినాయి. గవర్నమెంట్ నుంచి డబ్బులు రావాల్సి ఉంది. ఇంకా ఏమైనా ఉంటే రైమాన్ సార్ గారిని కలవమని చెప్పారు. ఇంకా ఫైనాన్షియల్ ఇష్యూస్ గురించి, ఇంకా అకాడమిక్ ఇష్యూస్ గురించి కూడా చాలా మాట్లాడడం జరిగింది. అకాడమిక్ అవన్నీ కూడా మీకు అప్డేట్ ఇస్తాము. ముఖ్యంగా three one seven arising vacancies ఇంతవరకు నేను చెప్పిన అన్ని కూడా అన్నీ మేము ఫాలో అప్ చేస్తాము. మీరు ఒకటి ప్రొబేషన్ డిక్లరేషన్ మాత్రం కంపల్సరీ మీకు గూగుల్ షీట్ షేర్ చేస్తారు విజయ్ కుమార్ గారు. ఆ గూగుల్ షీట్లో రాయండి. అందులో ప్రొబేషన్ డిక్లరేషన్ గల కారణం, డిక్లరేషన్ కాకపోవడానికి కారణం ఏంది కూడా రాయండి. మీ ఐడి నెంబర్ అవన్నీ.